Bigg Boss nine సీజన్లో దివ్య నికిత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి ప్రవేశించిన మొదటి కంటెస్టెంట్. ఆమె ఒక ప్రముఖ social media influencer. Funny reels ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంది. బిగ్ బాస్ హౌస్లోకి రాకముందు ఆమె బిగ్ బాస్ అగ్ని పరీక్షలో పాల్గొంది. అందులో తన ప్రతిభ మరియు ధైర్యాన్ని ప్రదర్శించి వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి అడుగుపెట్టింది. బిగ్ బాస్ నైన్లో ఆమె టెనెంట్లలో ఒకరిగా కొనసాగుతున్నారు. ఇంట్లోకి రాగానే తన సూటిగా మాట్లాడే స్వభావంతో మరియు లవ్ ట్రాక్ గురించి మాట్లాడి ఇతర కంటెస్టెంట్లలో కొంత చర్చకు దారితీసింది. దివ్య నికితకు తక్కువ ఓట్లు వచ్చినా కూడా బిగ్ బాస్ ఆమెను ఎంపిక చేసి ట్విస్ట్ ఇచ్చారు. ఆమె తన అభిప్రాయాలను స్పష్టంగా మరియు నమ్మకంగా వ్యక్తం చేయడంలో ప్రసిద్ధి చెందింది. హౌస్లోకి రాగానే దివ్య హౌస్మేట్స్ పనితీరు ఆధారంగా వారిని ఒకటి నుంచి పదమూడు వరకు ర్యాంక్ చేయాలని బిగ్ బాస్ కోరారు. ఆమె భరణికి మొదటి స్థానం, ఫ్లోరాకి చివరి స్థానం ఇచ్చి ప్రతి ర్యాంకింగ్కు నిర్దిష్ట కారణాలను వివరించింది. ఇంట్లోకి వచ్చిన వెంటనే హౌస్మేట్స్ అడగడంతో ఆమె హౌస్లో ఉన్న లవ్ స్టోరీ గురించి లీక్ చేసింది. దానిపై ఆమె కెమెరాతో మాట్లాడుతూ హౌస్మేట్స్ ప్రవర్తన ఎలా మారుతుందో, ఎవరు ఫుటేజ్ కోసం ఆడుతున్నారో తెలుసుకోవడానికి ఒక రాయి విసిరాను అని పేర్కొంది. ఇది ఆమె ఒక వ్యూహాత్మక ఆలోచనతో గేమ్ ఆడుతుందని సూచిస్తుంది. ఒత్తిడిలో కూడా నియంత్రణ కోల్పోకుండా వ్యవహరించే మనస్తత్వం ఆమెకు ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ సమయంలో జరిగిన ఒక టాస్క్లో దివ్య శ్రీజను సూప్ చేశానని చెప్పింది. శ్రీజ మాట్లాడే విధానంలో పాయింట్ లేదని, గొడవను పెద్దది చేయడానికి ప్రయత్నిస్తుందని, కానీ పరిష్కారం కనుగొనదని, సీరియస్నెస్ లేదని ఆమె విమర్శించింది. దీనివల్ల శ్రీజ బాధపడింది. ర్యాంకింగ్ టాస్క్లో దివ్య కళ్యాణ్కు పదకొండవ స్థానం ఇచ్చి, అతను టాస్క్లలో చాలా దూకుడుగా ఉంటాడని, ఇతరులకు హాని కలిగించే విషయాలను పరిగణించడని వ్యాఖ్యానించింది. ఆమె భరణికి మొదటి స్థానం ఇచ్చి అతని ఆలోచన మరియు తెలివైన ఆట తీరును ప్రశంసించింది. ఇతర ర్యాంకర్లకు వారి ఆట తీరు ఆధారంగా ర్యాంకులు ఇచ్చి విమర్శలు చేసింది. మొత్తం మీద దివ్య నికిత హౌస్లోకి రావడం వల్ల ప్రస్తుత సమీకరణాలు మరియు వ్యూహాలు మారతాయని, ఆమె తన గట్టి వైఖరితో గేమ్ డైనమిక్ను మారుస్తుందని మనం అంచనా వేయవచ్చు.